Welcome to A K News. మహనీయుల చరిత్రను తెలుసుకొని ముందుకు సాగాలి. జడ్పీ చైర్మన్ పుట్ట మధుకర్ గురువారం జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తన కార్యకర్తలతో సహా భీమ్ దీక్ష చేపట్టి నూతన అధ్యయనానికి తెరలేపారు. భీమ్ దీక్ష నాలుగు రోజుల పాటు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కొనసాగుతుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
బీరు దీక్ష ద్వారా మహనీయుల చరిత్రను అందరికీ తెలియబరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ తగరం సుమలత, బీఆర్ఎస్ నాయకులు తగరం శంకర్లాల్, మాజీ ఎంపీపీ అత్తే చంద్రమౌళి, మాచాడి రాజుగౌడ్, ఎంపీటీసీ శ్రీనివాస్, పుప్పాల భాగ్యతో పాటు తదితరులు పాల్గొన్నారు.
పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, ఈ ఉద్యమాలకు ఊపిరయ్యి, పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, పోరుబాటకు రాగమై, మా గుండెలల్లో, మా గుండెలల్లో, మా గుండెలల్లో నిలిచిపోయారా మహనీయుల్లారా, గుండెలల్లో నిలిచిపోయారా మహనీయుల్లారా, చుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా, చుక్కలయ్యి వెలుగుతున్నారా మహనీయుల్లారా. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, వర్ధిల్లాలి మహాత్మా జ్యోతిబా ఫులే గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మహనీయుల ఆలోచన విధానం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ మహాత్మా జ్యోతిబా ఫులే, వర్ధిల్లాలి మహనీయుల ఆలోచన విధానం.
మంచి గారు జరగండి, ఇంకా జరగండి ప్లీజ్.
జోహార్ మహాత్మా ఫులే, జోహార్ మహాత్మా ఫులే, జోహార్ మహాత్మా ఫులే.
గారు కొత్త దారి వేసేవాడే కానీ గుడ్డిగా పాత దారిన పోయే వ్యక్తి కాదు. కనుకనే ఈ చరిత్రను మంతిని సమాజానికి ముఖ్యంగా ఒక కుటుంబం కబంధ హస్తాల్లో ఉంది కనుక జ్యోతిబా పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్రను మనం ఎప్పటి వరకైతే తెలుసుకోమో, చెప్పే ప్రయత్నం చేయమో, చదువుకున్న వాళ్ళు కూడా బానిసలుగా మారే ప్రమాదం కనబడతా ఉంది కనుక ఈరోజు మరి నూతన మార్గ అన్వేషి దానికి తగ్గట్టుగా ఆ రోజులలో జరిగిన ఒక చాలా పెద్ద సంఘటన ఆయన జీవిత గమనాన్ని మార్చేసింది. జ్యోతిరావు గారికి ఒక వివాహానికి ఒక మంచి బ్రాహ్మడు, మనం దగ్గరలో చూసుకుంటే మన రఘుసార్ లాగా ఆయన ఒక బ్రాహ్మణ వ్యక్తి అయినా ఆయన ఆహ్వానానికి జ్యోతిరావు పూలే గారిని ఆయన వివాహానికి ఆహ్వానించినాడు. అది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో జ్యోతిరావు పూలే గారు ఆహ్వా పెళ్లి ఆహ్వానం మేరకు ఆ పెళ్లిలో పాల్గొని ఆ పెళ్లి అయిన తర్వాత జరిగేటువంటి ఊరేగింపులో నడుస్తున్నాడు. నడుస్తున్నటువంటి క్రమంలో ఒక బ్రాహ్మణ మిత్రుడు కొంతమంది జ్యోతిరావు పూలే గారు మనతో సమానంగా నడవడమేంటని మరి బ్రాహ్మణేతరులు ఎవరు కూడా ఇందులో లేరు. పూలే గారు వారితో నడవసాగాడు. హఠాత్తుగా అక్కడి అక్కడికి బ్రాహ్మణులు పూలే గారిని అవమానించి క్రింద వర్గానికి చెందిన ఒక శూద్రుడు పేరు పొందిన పేరు పొందిన పవిత్రులమైన బ్రాహ్మణులతో సమానంగా నడవడం సాహసం అని ఓరి వెర్రి శూద్ర వెధవ, బ్రాహ్మణులైన మాతో నడవడం ఎంత ధైర్యం నీకంటూ మెడలు పట్టి అక్కడి నుండి తోసేస్తూ అవమానపరిచినాడు. అవమానపరుస్తూ దాడి చేయడం జరిగింది. అవమానం పూలేకు నరనరాన వ్యాపించింది. బ్రాహ్మణుల మాటలు హృదయాన్ని తూట్లు తూట్లు చేశాయి. బరువెక్కిన హృదయంతో పెళ్లి వేడుకల నుండి బయటికి వచ్చి ఒక కూడలి దగ్గర ఒక కూడలి వద్ద కూర్చొని అవమానాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కుంగిపోయినటువంటి ఆ సమయంలో అక్కడికి అక్కడ నుండి ఆయనను చూస్తూ వెళ్తున్నటువంటి కొందరు, పూలే గారికి బట్టలున్నాయి, మంచిగా ఉన్నాడు, బట్టలు లేకుండా శరీరం శుద్ధి లేకున్నా శుద్ధి ఉన్నటువంటి పూలే గారిని చూసి నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. అరే వీళ్ళేంటి, వీళ్లకు బట్టలు శుభ్రంగా లేరు, శుభ్రంగా నేనున్నా, బట్టలు నాకున్నాయి, అయినా కూడా నన్ను చూసి నవ్వడం ఏంటి, నన్ను ఓదార్స్తారని అనుకున్నా కానీ ఓదార్చకుండా నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు అని బాధపడి ఆలోచించినాడు. నాకు చదువు ఉంది, బట్టలున్నాయి, కానీ వీళ్లకు చదువు లేదు అని ఆ రోజు కనిపెట్టినాడు. కనిపెట్టి వీళ్లకు చదువు లేకపోవడం వలనే తాము మనుషులమని, మనుషులమన్న జ్ఞానాన్ని పొందలేకపోయారని, నాకు చదువు వలన ఈ అవమానం అర్థమవుతుందని, చదువు లేకపోవడం వలన కోట్ల మందికి అవమానమేంటో అర్థం కావడం లేదని దీనిని గమనించినటువంటి మహాత్మా పూలే విద్య లేకపోవడం మాత్రమే కారణమని భావించి ఈ దేశంలో అక్షరాలకు దూరంగా ఉండబడి ఉంచబడినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ సమాజానికి పాఠశాలలు స్థాపించి విద్యాదానం చేసినటువంటి మహాత్మా పూలే గారు. ఆయన పూలే గారు ఈ ఈ యొక్క కార్యక్రమాలను చేసినటువంటి సంబంధ సందర్భంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు లేరు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే మరణాంతరం జన్మించిన తర్వాత అంబేద్కర్ గారు పూలే గారి చరిత్రను అధ్యయనం చేసి జ్యోతిరావు పూలే గారి వారిని గురువుగా స్వీకరించి పూలే.